హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం రెండు పుంజులు. వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో రసంగి, రెండోది కోడి నెమలని చెప్తున్నారు. ఓ పుంజు యొక్క రంగు వచ్చేసి రసంగి అండి, రెండోది కోడి నెమలని చెప్తున్నారండి. ఇందులో కోడి నెమలి అయితే డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. ఇక ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులుగా చెప్తున్నారండి. వీటి యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి రసంగి అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23.5 దాకా ఉంటుంది చెప్తున్నారు. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఈ రసంగి పుంజు యొక్క ఎత్తు అండి ఇది. ఇక బరువు వచ్చి 3 కేజీలు అని చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసుల పుంజు అని చెప్తున్నారండి. రసంగి 12 నెలల వయసుల పుంజు అండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక దీని యొక్క ధర విషయం తీసుకుంటే 5,700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,700 అండి, 5,700 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు రసంగి పుంజు యొక్క ధర అండి ఇది. ఇక రెండో వచ్చేసరికి కోడి నెమలండి. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. బరువు వచ్చి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే ఇది కూడా 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి 14 నెలల వయసు అండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కోడి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఇది కూడా 5,700 రూపాయలు చెప్తున్నారండి. 5,700 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 5,700 రూపాయలు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఈ రెండు పుంజుల యొక్క ధరల్లో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్సు ట్రైన్ ఫెసిలిటీ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నెల్లూరు సిటీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. వారి వద్దకు వెళ్ళి నేరుగా లైవ్లో చూసుకుంటే మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ అంటే నచ్చి పుంజు ధర మాట్లాడుకొని ఒకవేళ మీకు నచ్చితే కనుక ఆ రెండు పుంజులు కొనుక్కుంటే మీరు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా సేఫ్టీగా మీరు తెచ్చుకోవచ్చు. నేనైతే పవన్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.